Hi, praise the Lord. Bible నుంచి మరొక పదానికి అర్థం ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని మనం చదువుకుంటాం. ఆదిమ హెబ్రీ భాషలో నుంచి మనం నేర్చుకుంటే లాటిన్ వర్డ్లో ఆ వచనం ఈ విధంగా ఉంటుంది, క్రియేషియో ఎక్స్ నిహిలియో అనగా ఇంగ్లీష్లో God has created everything out of nothing అని ఉంటుంది. శూన్యంలో నుంచి దేవుడు సృష్టిని చేశాడు అని దాని అర్థం. ఏమీ లేని దాని నుంచి దేవుడు ఈ సృష్టిని అంతటిని కూడా కలుగు చేశాడు. దాన్ని ఒక చక్కని క్రమమైన పద్ధతిలో పెట్టాడు. మనకు తెలుసు, జీవం లేని ఒక వస్తువుని మనం ఏ స్థలంలో ఉంచితే ఆ స్థలంలోనే అది ఉంటుంది, కానీ దానికి అదిగా వేరే స్థలానికి కదలలేదు. అయితే దేవుడు ఈ సృష్టిని అంతటిని కూడా ఒక క్రమబద్ధమైన రీతిలో పెట్టాడు అని దాని అర్థం. దీన్ని అర్థం చేసుకోవటానికి ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. బాగా తెలివైనటువంటి ఒక సైంటిస్ట్ ఒక దైవజనుతో అన్నాడు ఏమనంటే, అయ్యా దేవుడు మట్టి నుంచి మనిషిని చేశాడు అంటున్నారు, నేను కూడా మరి మట్టి నుంచి మనిషిని తయారు చేస్తాను అని చెప్పినప్పుడు సరేనండి అని ఆ దైవజనుడు అన్నాడు. ఆ సైంటిస్ట్ అన్నీ కూడా ఏర్పరచుకుని దైవజన్ని పిలిచి, ఇదిగో నేను ఇప్పుడు మనిషిని తయారు చేస్తాను చూడండి అని అన్నప్పుడు దైవజనుడు అన్నాడు, ఇదేంటి ఇక్కడ పెట్టావనంటే, ఇదిగో మట్టి తీసుకున్నాను, ఈ మట్టి నుంచి నేను తయారు చేయాలి మనిషిని అని ఆశపడుతున్నాను అని అన్నాడు. అప్పుడు ఆ దైవజనుడు అన్నాడు, మరి ఈ మట్టి ఎక్కడిదయ్యా, ఈ మట్టిని నీకు నీవుగా సృజించావా అని అడిగాడు. నిజమే కదా, ఇక్కడ సృష్టిలో ఉన్న సమస్తము కూడా అది దేవుడి చేత సృజించబడినదే. మనకు మనముగా శూన్యంలో నుంచి దేన్ని కూడా తయారు చేయలేం. అది దేవుని యొక్క మహా అద్భుత కార్యానికి అది సూచనగా ఉంటుంది. కనుక ఎక్స్ నిహిలియో అనగా created everything out of nothing, శూన్యంలోంచి దేవుడు ఈ సృష్టిని సృజించాడు అనే మాటను ఈరోజు మనం తెలుసుకున్నాం. కనుక దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని కోరుకుంటున్నాను. God bless you.